Welcome to studio local news. Srikakulam జిల్లా పాతపట్నం మండలంలోని పాతపట్నం గ్రామంలో కొలువుతీరిన శ్రీ నీలమణి దుర్గా అమ్మవారు దేవస్థానం యందు భక్తుల సౌకర్యార్థం రెడ్డి నాగభూషణం వారి జ్ఞాపకార్థం స్థానిక ఎమ్మెల్యే రెడ్డి శాంతి నాలుగు లక్షల రూపాయలతో మామిడి తోట చుట్టూ ప్రహారీ గోడ మరియు విశ్వేశ్వరరావు ఒకటి పాయింట్ ఐదు సున్నా రూపాయలతో రేక్ షెడ్లు నిర్మాణానికి విరాళం అందజేశారు. ఆలయ కార్యనిర్వహణాధికారి టి వాసుదేవరావు శంకుస్థాపన చేసిన అనంతరం స్టూడియో న్యూస్ కి వివరణ ఇచ్చారు.
గారు కీర్తిశేషులు వారి జ్ఞాపకార్థం స్థానిక ఎమ్మెల్యే గారు రెడ్డి శాంతమ్మ గారు నాలుగు లక్షల రూపాయలతో ఆ గోడ కట్టడానికి నిర్ణయించుకొని ఈరోజు ఆ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం అనేది జరిగింది. అలాగే అమ్మవారి దేవస్థానానికి చెందినటువంటి ఈ తోటలో భక్తుల సౌకర్యార్థం విశాఖపట్నానికి చెందినటువంటి గ్యాస్ డీలర్ విశ్వేశ్వరరావు గారు కూడా ఒక లక్షన్నర రూపాయలతో ఇక్కడ ఒక రేక్ షెడ్డు భక్తులు ఇక్కడ తాత్కాలికంగా వచ్చి భోజనాలు అవి ఏర్పాటు చేసుకోవడానికి వీలుగా ఇక్కడ నిర్మాణం చేయడానికి వారు ముందుకొచ్చారు. ఆ కార్యక్రమం కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని భక్తులకి అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.